శ్రీమాత్రే నమః. యమదీపం ఇలా పెడితే అకాల మృత్యు దోషాలు తొలగడం తథ్యం. యమదీపం ఇలా పెట్టడం వల్ల ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందం, శ్రేయస్సు, అకాల మరణ భయం ఉండదని శాస్త్రవచనం. యమదీపం అంటే అకాల మృత్యు భయాలను, అపమృత్యు దోషాలను తొలగించడమని ప్రార్థిస్తూ యమధర్మరాజుని స్మరించుకుంటూ దీపం పెట్టడం. దీపావళి ముందు యమధర్మరాజు పేరుతో దీపం వెలిగించడం అనేది అనాదిగా వస్తున్న ఆచారం. ఇలా దీపం పెట్టడం అత్యంత శుభకరంగా చెప్తారు. మరణానికి అధిపతి అయిన యమధర్ముని స్మరిస్తే వెలిగించే దీపం ఆరోగ్యం, దీర్ఘాయువు ప్రసాదించి పురాణాలు చెప్పబడుతున్నాయి. ఈ సందర్భంగా యమదీపాన్ని ఎప్పుడు పెట్టాలి, యమదీపం పెట్టేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏమిటి అనే విషయాలు ఈ కథనంలో తెలుసు. యమదీపం అంటే యమదీపం పెట్టడం అనేది సాంప్రదాయం. ధనత్రయోదశి రోజున యముని గౌరవించి పాటించే ఆచారం. ఈ దీపాన్ని యముని ఆశీర్వాదం పొందడానికి, అకాల మరణం నుంచి రక్షణ కలగాలని వెలిగిస్తాం. యమదీపం ఎప్పుడు పెట్టాలి? హిందూ పంచాంగం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ధనత్రయోదశి తిథి అక్టోబర్ పద్దెనిమిది మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నె పద్దెనిమిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. తిథి అక్టోబర్ పంతొమ్మిది మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఒక్క గంటల వరకు ఉంటుంది. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిది శనివారం రోజునే ధనత్రయోదశి జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. ముహూర్తం అక్టోబర్ పద్దెనిమిది శనివారం ఆశ్వయుజ బహుళ త్రయోదశి ధనత్రయోదశి రోజు సాయంత్రం ఆరున్నర నుంచి ఏడు గంటల ఏడు ముప్పై వరకు యమదీపం వెలిగించుటకు శుభ సమయం. ఈ సమయంలో యమదీపం వెలిగించడం అత్యంత శుభప్రదమని పండితులు సూచిస్తున్నారు. యమదీపం ఎక్కడ వెలిగించాలి? జ్యోతిష శాస్త్రం ప్రకారం పండితులు సూచిస్తున్న ప్రకారం ఇంటికి దక్షిణ దిశలో యమదీపాన్ని వెలిగించాలి. పురాణాల ప్రకారం దక్షిణ దిక్కుకు అధిపతి అయిన యమధర్మరాజు కాబట్టి ఈ దిశలో దీపం వెలిగిస్తే యమధర్మరాజు అనుగ్రహంతో కుటుంబ సభ్యులకు ఎలాంటి అపమృత్యు భయాలు చేరవని నమ్మకం. యమదీపం వెలిగించే విధానం. యమదీపం వెలిగించడంలో కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి శాస్త్రం చెబుతుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. యమదీపాన్ని ఇలా ప్రార్థించాలి. ముందుగా ఒక మట్టి ప్రమిద నూనె పోయాలి. యమదీపం నాలుగు వైపులా ఉంచాలి. నాలుగు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఆ ప్రమిదను ఒక రావి ఆకుపై దక్షిణ దిక్కుగా ఉంచి దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించే సమయంలో కుటుంబ సభ్యులందరూ కలిసి యమదీపానికి నమస్కరించాలి. ఆరోగ్యం, దీర్ఘాయు, కష్టాల నుంచి ఉప ఉపశమనం కలిగించాలని ప్రార్థించాలి. ప్రార్థన వల్ల ఇంట్లో శాంతి, సంతోషం పెరుగుతాయని విశ్వాసం. దాన ఫలం. వెలిగించిన దీపాన్ని దానం చేయడం వల్ల ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందం, శ్రేయస్సు ఉంటాయని, అకాల మరణ భయం ఉండదని శాస్త్రవచనం. ధనత్రయోదశి రోజు మనం కూడా యమదీపాన్ని వెలిగిద్దాం. అపమృత్యు దోషాల నుంచి, అకాల మృత్యు దోషాల నుంచి బయటపడదాం.